కళ్యాణ్, ఒక్క నిమిషం. వేణుగోపాల్ రెడ్డి ఎన్ఆర్ఐ టీడీపీ నేత మనతో పాటు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు లైవ్లో. వేణుగోపాల్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్కారం బ్రదర్.
సార్, చూస్తున్నారా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ప్రభంజనం, అటు బీహార్లో ఎన్డీఏ కూటమి ప్రభంజనం కనిపిస్తోంది. బీహార్లో మీ నేత లోకేష్ గారు కూడా వెళ్ళి అక్కడ ప్రచారంలో పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఈ రోజు బీహార్ లో వస్తున్న రిజల్ట్ చూస్తే మనకు అందరికి అర్థమవుతుంది ఎన్డీఏ ప్రభుత్వం మీద, మోడీ గారి ప్రభుత్వం మీద, నితీష్ కుమార్ గారి మీద ఎంత నమ్మకం ఉందో అనేది. ఈ రోజు దేశం మన ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, మన జీడిపి అవ్వచ్చు, ఇంత గ్రో అయిందంటే దానికి కారణం స్టేబుల్ గవర్నమెంట్ అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు కాబట్టే ఈ రోజు బీహార్ లో వస్తున్న ఎన్నికల రిజల్ట్స్ మనకు కనపడుతున్నాయి. ఈ రోజు స్ట్రైట్ గా ఏ చీఫ్ ఎవరికి ఈ గౌరవం దక్కలేదు, నితీష్ కుమార్ గారికి మాత్రం దక్కుతుంది. ఆరు సార్లు ఆల్రెడీ చీఫ్ మినిస్టర్ అయినాడు, ఏడోసారి కూడా ఏడోసారి ప్రమాణం స్వీకారం చేయబోతున్నాడు అంటే దానికి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి మీద అలాగే నితీష్ కుమార్ గారి మీద ఉన్న నమ్మకమే ఈ రోజు గెలిపించిందంట. దానిలో భాగంగా మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారు ఈ రోజు బీహార్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళడం, అక్కడ వెళ్ళి ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాల్లో పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయంటే ఖచ్చితంగా ఈ రోజు ఎన్డీఏ కూటమి మీద ఎంత నమ్మకం ఉందో ప్రజలకి, ఇటు ఆంధ్రప్రదేశ్ లో అయినా అటు దేశవ్యాప్తంగా అయినా ఈ రోజు బీహార్లో అయినా కూడా ప్రజలందరూ విశ్వసిస్తున్నారంటే దానికి ఖచ్చితంగా ఎన్డీఏ చేస్తున్న అభివృద్ధి, ఎన్డీఏ ప్రభుత్వం స్టెబిలిటీ, అలాగే ఈ రోజు మోడీ ప్రభుత్వం మీద లేకపోతే ఇక్కడ మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారి మీద ఉన్న నమ్మకం అనేది చెప్పి ఖచ్చితంగా మేము చెప్తాం.
ఇక జూబ్లీ హిల్స్ రిజల్ట్ మీద ఏమంటారు సార్? ఇక్కడ కాంగ్రెస్ గెలవబోతుంది, బీఆర్ఎస్ సెకండ్ ప్లేస్కి, బీజేపీ థర్డ్ ప్లేస్కి పరిమితమైంది సార్.
ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నిక కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్, కేస్ స్టడీ అని చెప్పాలి. ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ అయినా కూడా ఏదైనా అనొచ్చు మనం. సో కేసీఆర్ పది సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసిన అభివృద్ధి పక్కన పెడితే వాళ్ళు చేసిన దుర్మార్గమైన చర్యలు లేకపోతే వీళ్ళు వాళ్ళు చేసిన ఏదైతే రాజకీయాలు ఉన్నాయో వాటిని చెక్ పెడుతూ రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయ్యారు. చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి ఇది ఒక అగ్ని పరీక్ష అనే చెప్పాలి, ఒక రకంగా చెప్పాలంటే మినీ ఎగ్జామ్ అనే చెప్పాలి. ఈ రోజు జూబ్లీ హిల్స్ ఎన్నిక గెలుస్తున్నారు కాంగ్రెస్ అంటే దానికి కారణం రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకం, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధి, లేకపోతే ఈ రోజు ప్రజలు బీఆర్ఎస్ మీద కానీ లేకపోతే కేటీఆర్ గారి మీద చెప్తున్న ఏదైతే అవాస్తవాలు ఉన్నాయో వాటన్నిటిని నమ్మే పరిస్థితి లేదని చెప్పి చెప్పాలా. మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ఏందో ప్రజలు చూశారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ప్రజలు అలాగే జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న నాయకులు అందరూ కూడా చూశారు ఏం జరుగుతుంది అనేది. దాన్ని బేస్ చేసుకునే మనకి అక్కడ పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, అర్థమైపోతుంది. ఖచ్చితంగా ఇది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు పరీక్షలో పాస్ అయినారని చెప్పాలి. ఖచ్చితంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నిక గెలవడం ఎంత ఛాలెంజ్ అంటే ఈరోజు
<laughs> రేవంత్ రెడ్డి ఆ పరీక్ష పాస్ కావటానికి మీ టీడీపీ నేతలు కానీ ఇంకా చాలా మంది స్లిప్పులు అందించినట్టే కనిపిస్తుంది సార్ తెలియకుండానే.
మేము స్లిప్పులు ఇచ్చామని చెప్పి మీరు అంటున్నారు.
జూబ్లీ హిల్స్లో
మేము స్లిప్పులు ఇవ్వడం అవసరం లేదు. ఇదంతా ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి క్రెడిట్ వస్తుంది. ఎందుకంటే మేము ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నాం, ఎన్డీఏ గవర్నమెంట్ అలయన్స్ లో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తోటి మాకు ఎటువంటి సంబంధం లేదు. కాకపోతే ఈ రోజు జూబ్లీ హిల్స్ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ ఉన్నమాట వాస్తవం. తెలుగుదేశం పార్టీ జూబ్లీ హిల్స్ అనేది ఒకప్పుడు చాలా స్ట్రాంగ్ క్యాడర్ ఉన్న ఏరియా. జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో మేము పోటీ చేసినప్పుడు ఎప్పుడు కూడా మాకు
ఎస్, గోపీనాథ్ మొదట టీడీపీ క్యాండిడేటే కదా?
అవునవును మాగంటి గోపీనాథ్ గారు టీడీపీ నుంచే పోటీ చేశారు. ఆ తర్వాత పరిస్థితులు చూసాం, రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత పరిస్థితులు మారినాయి. తెలుగుదేశం పార్టీ అక్కడ పోటీ చేయడం చేయకపోవడం వల్ల ఈ రోజు పరిస్థితి మారింది. బట్ మాగంటి గోపీనాథ్ మా క్యాండిడేట్ అయినా కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి గారిని స్థిరత్వము, రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి అనే చెప్తాం మేము. మేము దాంట్లో క్రెడిట్ తీసుకోవాలని ఆలోచన లేదు. ఎందుకంటే ఈ రోజు మేము అక్కడ మా నాయకులు ఎవరు ప్రచారం చేయలేదు, మా నాయకులు ఎవరు కూడా ఇండైరెక్ట్ గా వెళ్ళి వాళ్ళకి ఓటేయమని చెప్పి అడగలేదు. కాకపోతే ఈ రోజు ఏంటంటే తెలంగాణలో ఉన్న టీడీపీ సింపథైజర్ అవ్వచ్చు, ఎస్పెషల్లీ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఓ రకంగా సపోర్ట్ చేసినట్టే కనపడుతుంది మనకి.
ఆ గ్లో కనిపిస్తుంది వేణుగోపాల్ రెడ్డి గారు మీ మొహంలో. రెండు చోట్ల కూడా మీకు సంబంధించిన వ్యక్తులు ఏదైనా మీ పార్టీకి మీరు కోరుకున్న వ్యక్తులే అక్కడ విజయం సాధిస్తున్నారు కాబట్టి సంతోషంగానే కనిపిస్తుంది మీ నేతలందరిలో కూడా. ఇదే రిజల్ట్ మునుముందు కూడా చూడవచ్చా?
ఇక్కడ మా నే మా నేతలు లేకపోతే వేరే వాళ్ళు అనడం కంటే కూడా ఈరోజు రెండు రాష్ట్రాలు, అటు బీహార్లోనే ఇటు తెలంగాణలో కూడా అభివృద్ధి చేయడం, ప్రజల సమస్యలు పరిష్కరించడం, ప్రజల కోసం పనిచేసే నాయకులు కావాలి.
ఎస్
ఆ నాయకుల కోసం మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారైనా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారైనా, లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం అయినా కూడా అందరి కోసం పనిచేస్తారు. దాంట్లో భాగంగానే బీహార్లో ఎన్నికలు ప్రచారం చేశారు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విశ్వసనీయత అవ్వచ్చు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద ప్రజల్లో ఉన్న నమ్మకం అవ్వచ్చు, లేకపోతే బీఆర్ఎస్ గత ప్రభుత్వం గత పది సంవత్సరాలు చేసిన వ్యతిరేకత అవ్వచ్చు. వీటన్నిటికీ ఈరోజు బెస్ట్ ఏమంటారు ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇది జూబ్లీ హిల్స్ ఎన్నిక అని చెప్పి నేను చెప్తాను.
ఎస్ సార్, లోకేష్ గారు వెళ్ళినప్పుడు కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి, ఈయనేం పోయి గెలిపిస్తాడు బీహారు, ఎటువంటి రిజల్ట్ వస్తుందని కామెంట్ చేసిన కూడా ఉన్నారు చాలామంది. కానీ ఇప్పుడు రిజల్ట్ చూస్తుంటే ఆ నోటికి తాళం వేసినట్టు అని భావించవచ్చా?
ఖచ్చితంగా. ఇప్పుడు అంటే ఈ రోజు ఏమంటారంటే బ్రదర్, బీహార్ ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు నారా లోకేష్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. కానీ మన రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీ నాయకులు అవ్వచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవరు కూడా దాన్ని ఇంకో రకంగా తీసుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి మేము వాళ్ళకందరికీ చెప్పేది ఏంటంటే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మీద దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ లో విశ్వసనీయత ఉంది, ప్రజల్లో నమ్మకం ఉంది. కాబట్టి
Disney Campaign Manager is like a multiverse for your media buy. Advertise on streaming T V and
Andhra Pradesh election టైంలో కూడా చెప్పారు. అప్పుడు చూసాం మనందరం, చాలా మంది నెగిటివ్ కామెంట్ చేశారు, ఇదంతా ఎలక్షన్ వరకే ఉంటుంది, ఎలక్షన్ తర్వాత ఉండదు అని చెప్పారు. బట్ ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే బ్రదర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి కారణం ఎన్డీఏ స్టెబిలిటీ, ఎన్డీఏ గవర్నమెంట్ మీద నమ్మకం. ఈ రోజు next five years twenty twenty four లో కూడా, ట్వంటీ ట్వంటీ నైన్ లో కూడా మేమే గెలుస్తున్నామని చెప్పి ఈ రోజు కంపెనీలకు అందరికీ నమ్మకం వచ్చింది కాబట్టే రాష్ట్రంలో ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి.
ఎస్ ఎస్ ఈరోజు వైజాగ్లో ప్రజెంట్ జరుగుతుంది ఆ మీటింగ్ కూడా స్టార్ట్ అయింది సార్.
అలాగే బీహార్ ప్రాంతంలో కూడా అంతే.
సిఐ సదస్సు స్టార్ట్ అయింది. లోకేష్ గారు, చంద్రబాబు గారు అక్కడ ఉన్నారు. చాలా పెట్టుబడులు ఈరోజు పది లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయంటూ ఆ ఎంఓయూలు ఆల్రెడీ ముందు రోజే జరిగిపోయాయి. ఇది కూడా మీకు చాలా హ్యాపీ మూమెంటే కనిపిస్తోంది టీడీపీ నేతల్లో.
ఇది మాకు ఏంటంటే మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో భాగంగా యువతకి ఏదైతే మేము పది లక్షలు ఇరవై లక్షలు ఉద్యోగాలు ప్రొవైడ్ చేస్తామని చెప్పాము ఎన్నికల ప్రచారంలో, దాన్ని నిజం చేసేయడానికి ఈ రోజు మా నాయకుడు ఇంత కష్టపడుతున్నాడు. రాత్రింబవళ్ళు ఈ రోజు దేశాలు ఏమంటారు ఆంధ్రాలో అవ్వచ్చు, లేకపోతే దేశవ్యాప్తంగా అవ్వచ్చు, వివిధ దేశాలు అటు యూరోప్ అయినా అమెరికా అయినా లండన్ అయినా కూడా ఇన్ని పర్యటనలు చేసి ఇన్ని కంపెనీలను కన్విన్స్ చేసి వాళ్ళందరికీ నమ్మకం క్రియేట్ చేసి ఈ రోజు రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే మేము ప్రజలకు మాట ఇచ్చినాం ఎలక్షన్ టైంలో, ఆ మాట నిలబెట్టుకోవాలి. యువతకు మాట ఇచ్చాం ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి, దానికి మేము ఈరోజు ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా కంపెనీలు రావాలా, ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్రానికి రావాలా. ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి నమ్మకం, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయాలి. ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడంలో భాగంగానే మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారు అవ్వచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అకుంఠిత దీక్షతో ఈ రోజు పనిచేస్తున్నారని చెప్పి మేము కళాఖండిగా చెప్తున్నాం. మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈ రోజు సిఐఐ సదస్సులో కూడా మీరు చూస్తే ఈరోజు వివిధ దేశాల నుంచి వచ్చిన ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి చాలా పాజిటివ్ గా ఉన్నారు.
ఎస్
ఈ రోజు దా మీరు సాయంత్రానికి కూడా ఇంకా కొన్ని న్యూస్ చూస్తారు, సాయంత్రానికి కూడా ఇంకా కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓయూలు అయ్యే ఛాన్స్ ఉంది. గత ప్రభుత్వం లాగా ఏదో డమ్మీ ఎంఓలు కాదు, డమ్మీ పేటిఎం బ్యాచ్ వచ్చి ఇక్కడ ఎవరు చేయట్లేదు బ్రదర్. ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళంతా ప్యూర్ ఇన్వెస్టర్స్, ఖచ్చితంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని వచ్చారు, యువతకు ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో వచ్చారు.
ఎస్
దానిలో భాగంగానే మా నాయకులందరూ కూడా ఈరోజు సిఐఐ సదస్సులో రాష్ట్ర భవిష్యత్తు మార్చడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారని చెప్పి గట్టిగా చెప్తాం.
వేణుగోపాల్ రెడ్డి గారు, ఈరోజు గుడ్ డే అని చెప్పుకోవచ్చాం మొత్తం మీద తెలుగుదేశం పార్టీకి. అటు ఎన్డీఏ సర్కార్ బీహార్, ఇటు జూబ్లీ హిల్స్ మీరు అవునన్నా కాదన్నా, ఇటు వైజాగ్లో పెట్టుబడుల వెలువ, మొత్తం మీద చూస్తుంటే ఈరోజు చాలా శుభదినం అని చెప్పుకోవచ్చాం తెలుగుదేశం పార్టీకి.
ఖచ్చితంగా ఇది చాలా పాజిటివ్ సైన్ ఉన్నది. ఎందుకంటే మీకు ఎటు చూసినా కూడా అన్ని పాజిటివ్ సిగ్నల్సే కనపడుతున్నాయి.
Yes
ఇటు సిఐఐ సదస్సులో ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, బీహార్ ఎన్నికల రిజల్ట్స్ అవ్వచ్చు, లేకపోతే జూబ్లీ హిల్స్ లో రిజల్ట్స్ అవ్వచ్చు. అలాగే ప్రజలందరూ కూడా ఈ రోజు ఆనందాలు వ్యక్తం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజు బీహార్ లో ఇంత స్టేబుల్ గవర్నమెంట్ అవసరము. ఆ సిక్స్త్ టైం నుంచి సెవెంత్ టైం మళ్ళీ నితీష్ కుమార్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంటే దానికి కారణం ఎన్డీఏ గవర్నమెంట్ మీద నమ్మకం. మా యువ నాయకుడు అక్కడికి వెళ్ళి ప్రచారం చేయడం అనేది నిజంగా మా పార్టీ తరఫున మేము ఈరోజు గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎవరైతే గత పది పదహైదు సంవత్సరాల నుంచి నారా లోకేష్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినారో, ఎవడైతే గత పది సంవత్సరాల నుంచి నారా లోకేష్ గారు పప్పు ఇంకోటి ఇంకోటి అని చెప్పి కామెంట్ చేశారో వాళ్ళందరికీ ఈ రోజు ఫుల్ స్టాప్ పెట్టడానికి మాకు మంచి అవకాశం వచ్చింది. ఈ రోజు మా నాయకుడు ఏందో ప్రూవ్ చేసుకుంటున్నాడు, దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషిస్తున్నాడు. ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు నారా లోకేష్ గారి మీద ఉన్న నమ్మకంతోనే బీహార్ ఎన్నికల ప్రచారానికి పంపించినాడు. అక్కడ ప్రచారం చేసింది రెండు రోజులైనా కూడా దాని ఇంపాక్ట్ చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పి మనకి ఈరోజు అర్థమైపోతుంది.
right, thank you very much Venugopal Reddy గారు లైవ్లో వచ్చి మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేస్తారు. Thank you very much sir.
Thank you thank you.
Right.